ಇಲ್ಲಿ yoga class. Hi, good morning. Welcome to our channel. Today live class fourth day Vajrasana గురించి. ఇదివరకు మనం మూడు ఆసనాల గురించి చెప్పడం జరిగింది. సుఖాసనం, అర్ధ పద్మాసనం, పద్మాసనం. ఈరోజు వజ్రాసనం గురించి చెప్పడం జరుగుతుంది. ముందుగా యోగా ఆసనానికి అవసరమైన పరికరాలు, వస్తువులు. నెంబర్ వన్ యోగా మ్యాట్, చదునైన ప్రదేశం, ఒక దిండు.
యోగా మ్యాట్, చదునైన ప్రదేశము, దిండు. యోగా వేయడానికి మ్యాట్ లేదా చాప అయినా పర్వాలేదు, మనకి ఎక్విప్మెంట్గా ఉండాలి. యోగా చేసే ముందు యోగాకు సంబంధించినటువంటి వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్లు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా foot exercise, knee exercise, hip exercise, shoulder exercise. ఈ వార్మప్ ఎక్సర్సైజ్లు చేసిన తర్వాత యోగా చేయాలి. వజ్రాసనకు సంబంధించి దీని యొక్క షేప్ ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. వజ్రాసనం పోజ్ డైమండ్ షేప్లో ఉంటుంది. డైమండ్ పోజ్ అంటామండి. ఆసనం ఎలా వేయాలి?
సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవాలి. నార్మల్గా మొదటగా కూర్చున్న తర్వాత మోకాళ్ళని మోకాళ్ళని కిందకు ఉంచి మన పాదాలను వెనక్కి పెట్టాలి. పాదాలను వెనక్కి పెట్టి పెద్ద వేలు అంటే బొటన వేలుని ఇంటర్లాక్ చేయాలి. చేసిన తర్వాత పాదాలపై సిట్టింగ్ అవ్వాలి. పాదాలపై సిట్టింగ్ అవ్వాలి లేదా మోకాళ్ళపై నిలబడాలి. మోకాళ్ళపై నిలబడేటట్లు చేయాలి. చేసిన తర్వాత మన ఛాతీని ముందుకు తేవాలి. అదేవిధంగా వెన్నుముక వంచకూడదు, వెన్నుముక వంచకూడదు, ఛాతీని ముందుకు తేవాలి. మన చూపు తిన్నంగా ఉండాలి, చూపు తిన్నంగా ఉండాలి. Look straight. Head తిన్నంగా ఉండాలి. తిన్నంగా ఉంచి కళ్ళు మూయాలి. చేతులు రెండు తొడలపై, అరిచేతులు రెండు తొడలపై పెట్టుకోవాలి. హస్తముద్ర అంటాము. హస్తముద్ర హస్తముద్రలో చేతులను ఉంచి మనము ఈ వజ్రాసనము ప్రారంభించాలి. కళ్ళు మూసిన తర్వాత ధ్యానంలోకి ప్రాణాయామ ప్రాణాయామ లేదా ధ్యానం చేయవచ్చు. ఈ ఆసనం మొదటిగా వేసే వాళ్ళైతే ఐదు నుంచి పది నిమిషాల పాటు వెయ్యాలి. అలా వేసిన తర్వాత కొంత ప్రాక్టీస్ అయిన వాళ్ళు పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఈ వజ్రాసనాన్ని వేసినట్లయితే మంచి ఫలితాలు మనకు వస్తాయి.
ఈ ఆసనం అన్నం తిన్న ఆహారం తీసుకున్న తర్వాత వేస్తే మంచి ఫలితం వస్తుంది. ఈ ఒక్క ఆసనమే ఆహారం తీసుకున్న తర్వాత వేసేటటువంటి ఆసనం. అలా వేయడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. మనం తినే ఆహారము జీర్ణం అవడానికి ఈ యొక్క ఆసనం ఉపయోగపడుతుంది. అన్నం తిన్న తర్వాత, ఆహారం తీసుకున్న తర్వాత లేదా ఉదయాన్న ఎర్లీ మార్నింగ్ లేదా మార్నింగ్ టైంలో లేదా అన్నం తిన్న తర్వాత వజ్రాసనం వేయాలి. ఆసనం ఎలా వేయాలో, ఎంత టైం వేయాలి మనము చెప్పుకున్నాం. మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హేమంత్ గారు, గుడ్ మార్నింగ్. ప్రతిరోజు లైవ్లోకి వస్తున్నందుకు చాలా thanks. వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఆసనాలు చాలా ఉపయోగపడతాయి. ఓకే, క్లాస్లోకి వెళ్తాము. ఈ ఆసనం ప్రతిరోజు వేయడం వల్ల మనకి వచ్చిన లాభాలు ఏంటి?
వజ్రాసనం వల్ల మనకు వచ్చ వచ్చే లాభాలు, ప్రతి ఆసనం వల్ల లాభం ఉంటుందండి. అలాగే వజ్రాసనం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి మీకు ఒక్కొక్కటిగా చెప్పడం జరుగుతుంది. స్కిప్ అవ్వకుండా జాగ్రత్తగా వినండి. మనం వజ్రాసనం వేయడం వల్ల మొదటగా వచ్చే లాభం జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మనం తినే ఆహారం వేగంగా జీర్ణమయ్యి జీర్ణం అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే మనం తిన్న తర్వాత ఈ ఆసనాన్ని వేస్తాం కాబట్టి మనం తీసుకునే క్యాలరీస్ బర్న్ అవుతాయి. మనం తీసుకునే క్యాలరీస్ వేగంగా బర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. That means మనం తినే ఆహారము వేగంగా జీర్ణమవుతుందని అర్థం. ఇలా జీర్ణం అవడం వల్ల మనకు అసిడిటీ, అజీర్తి లాంటివి మనకి రాకుండా ఉంటాయి. Number one. Number two, బరువు తగ్గుతుంది. వజ్రాసనం వేయడం వల్ల మన యొక్క బరువును, వెయిట్ను తగ్గించుకోవచ్చు. వజ్రాసనం వేయడం వల్ల రెండవ ప్రయోజనం అండి, మన యొక్క బరువు తగ్గుతుంది. ఎందుకనంటే రీజన్, మనం ఆహారం తీసుకున్న వెంటనే కూర్చో రిలాక్స్ అవ్వడము లేదా నిద్రపోవడము అలాంటివి చేస్తుంటాం. ఆహారం తీసుకున్న వెంటనే రిలాక్స్ అవ్వడం లేదా నిద్రపోవడం వల్ల మనకి వేగంగా వెయిట్ మన వెయిట్ పెరిగే అవకాశం ఉంటుంది.
మనకి ఆరోగ్య నిపుణులు ఏం చెప్తున్నారని అంటే, ఆహారం తిన్న వెంటనే పది నిమిషాలు పది నిమిషాలు స్లో వాక్, నిదానంగా మనము నడవాలి. అన్నం తిన్న వెంటనే, ఆహారం తీసుకున్న వెంటనే పది నిమిషాలు నిదానంగా నడిచినట్లయితే మనకి ఈ అజీర్తి, ఆహారం తీసుకున్న వెంటనే పది నిమిషాలు నిదానంగా నడవడం వలన తినే ఆహారము వేగంగా జీర్ణం అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య నిపుణులు మనం తిన్న వెంటనే ఒక పది నిమిషాలు స్లో వాక్ చేయడం చాలా మంచిది అని చెప్పడం జరిగింది. ఓకే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈ వజ్రాసనం వల్ల కలిగే ప్రయోజనాలు రెండని చెప్పామండి. ఒకటి, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అంటే తినే ఆహారము వేగంగా జీర్ణమవుతుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఎలాంటి డిసీజెస్ మనకి రాకుండా కాపాడుతుంది. రెండవది, మన యొక్క బాడీ వెయిట్, మన యొక్క వెయిట్ తగ్గడానికి, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. మూడవ ప్రయోజనం అండి, వజ్రాసనం వల్ల మూడవ ప్రయోజనం రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. మనం ఈ వజ్రాసనం వేయడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తరువాత కాళ్ళకు చేతులకు సంబంధించిన కండరాలు, నరాలు ఉత్తేజపడతాయి. కాళ్ళకి చేతులకు సంబంధించిన నరాలు ఉత్తేజపడతాయి. మనం వజ్రాసనం వేయడం వల్ల చేతులు కాళ్ళకు సంబంధించిన నరాలు ఉత్తేజపడతాయి. మోకాళ్ళు ఈ వజ్రాసనం వల్ల వేయడం వల్ల మోకాళ్ళు దృఢంగా ఉంటాయి, వెన్నుముక దృఢంగా ఉంటుంది. చేతి కండరాలు, చేతులు కాళ్ళు సంబంధించిన నరాలు ఉత్తేజపడతాయి. వజ్రాసనం వేయడం వల్ల ఇట్లాంటి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పకుండా ఈ వజ్రాసనం తిన్న వెం తిన్న తర్వాత తిన్న తర్వాత వేసినట్లయితే మనకి ప్రయోజనం ఉంటుంది. ఇలా వేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. అయితే ఈ వజ్రాసనం సంబంధించి కొంతమంది ఈ ఆసనం వేయకూడదు. గర్భిణీ స్త్రీలైతే ఆసనం వేసేటప్పుడు డాక్టర్ సూచనలు సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఆసనం ట్రై చేసినట్లయితే డాక్టర్ల సూచనల మేరకు ఈ యొక్క ఆసనం వేయవలసి ఉంటుంది. తగు జాగ్రత్తలండి. జాగ్రత్తల్లో మొదటిది, గర్భిణీ స్త్రీలు అయితే కంపల్సరిగా డాక్టర్ సలహాను తీసుకోవడం మంచిది. అలాగే వెన్ను నొప్పి, వెన్నుముక నొప్పి ఉన్నవాళ్ళు వెన్నుముక నొప్పి ఉన్నవాళ్ళు ఈ యొక్క ఆసనాన్ని వేయకూడదు. వెన్నుముక నొప్పి ఉన్నట్లయితే ఆసనాన్ని మనము వేయకూడదు.
మూడవది, ఆసనం వేసేటప్పుడు ఆసనం మధ్యలో మనకి ఎలాంటి పెయిన్స్ వచ్చినా, ఇబ్బందిగా ఉన్నా మధ్యలో ఆసనాన్ని నిలిపివేయాలి. ఆసనం వేసేటప్పుడు మనకి పెయిన్స్, మోకాళ్ళ నొప్పులైనా, నడుము నొప్పి అయినా, వెన్ను వెన్నుముక నొప్పి అయినా ఏదైనా పెయిన్స్ ఉన్నట్లయితే ఆసనాన్ని మధ్యలో నిలిపివేయాలి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. వజ్రాసనం గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఏవైనా డౌట్లు ఉంటే వజ్రాసనం గురించి డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వజ్రాసనానికి సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వజ్రాసనం సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా మనకు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. live close అయిపోతుంది. live close అయిపోతుంది. ఎవరైనా వజ్రాసనం సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. live close చేసేస్తున్నా. మన ఈ వజ్రాసనం యొక్క సంబంధించి క్లాసు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మనము మూడు ఆసనాలు చెప్పాం. ఇది నాలుగవ రోజు, నాలుగవ ఆసనం వజ్రాసనం. చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి మనం డీటెయిల్డ్గా చెప్పుకున్నాం. డెమో చూపించడానికి అవ్వట్లేదు, వాయిస్ మాత్రమే ఇస్తున్నా, ఇబ్బంది పడవద్దు. ఇంతటితో ఈ క్లాసు ముగించేస్తున్నా. రేపు ఇంకొక ఆసనంతో మీ ముందుకు వస్తాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.